భారత కమ్యూనిస్ట్ పార్టీ యాభై ఎనిమిదో డివిజన్ ఆధ్వర్యంలో కృష్ణా హోటల్ సెంటరు పోస్ట్మెన్ భవన్ వద్ద తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా రెండు సెంట్లు స్థలము, అలాగే ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దానికి అనుగుణంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా అప్లికేషన్లు ఇక్కడ ఇచ్చాము. అప్లికేషన్ కూడా పూర్తి చేసి మేము ఇస్తున్నాము. దీనికి ఏం కావాలంటే గతంలో జగనన్న పట్టాలు ఒక సెంటు స్థలం ఇచ్చాడు, అవి అర్ధంతరంగానే ఆగిపోయినవి. అవి ఎక్కడా కూడా ఎవరికి కూడా సుమారు ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఇచ్చారు. మిగిలిన వాళ్ళు అన్నీ కూడా ఆగిపోయినవి. మరి వారందరికీ కూడా అలాగే ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా మరి ఇల్లు ఇస్తానని చెప్పేసి చెప్పారు. కాబట్టి మేము ఈ రోజున ఇక్కడ అప్లికేషన్లు దాదాపుగా ఇవాళ ఒక మూడు వందల మంది దాకా రాశాము. మళ్ళా రేపు కూడా ఈ అప్లికేషన్లు రాస్తాము. అయితే చంద్రబాబు నాయుడు గారు నాలుగు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఈ రోజున ఐరన్ రేటు కానీ, ఇసుక రేటు కానీ, సిమెంట్ రేటు కానీ ఆకాశాన్ని అంటుకున్నాయి. కాబట్టి నాలుగు లక్షలు చాలవు, ఐదు లక్షల రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి రామకృష్ణ గారు డిమాండ్ చేస్తున్నారు, డిమాండ్ చేశారు ప్రభుత్వాన్ని. దానికి అనుగుణంగా మేము ఇక్కడ అందరం కూడా అప్లికేషన్లు రాశాము, రేపు కూడా రాస్తాము. ఈ అప్లికేషన్లు తీసుకుని రాసిన వాళ్ళు, రాయించుకున్న వాళ్ళు బుధవారం నాడు అనగా ఎల్లుండి ఉదయం పది గంటలకి బందర్ రోడ్లో ఉన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వస్తే అక్కడ మేము ఈ అప్లికేషన్లన్నీ కూడా తీసుకుని కలెక్టర్ గారికి అందజేస్తాము. ఎవరైనా సరే అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ అవకాశాన్ని కూడా వినియోగించవలసిందిగా సిపిఐ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.